Welcome to Bigg Boss couple reviews అన్న క్విక్ అప్డేట్స్. లైవ్ లో ఏం జరుగుతుంది? immanuel versus Harish గారు జరిగిందనమాట. అసలు ఏం జరిగింది? బాడీ షేమింగ్ immanuel చేశారు, జోక్స్ వేశారు అని చెప్పేసి హరీష్ గారు రియాక్ట్ అయ్యారు. అక్కడ ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్? మీరు ఏమైనా లైవ్ చూసినట్టయితే ఆ విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. యాక్చువల్గా నాకైతే అక్కడ immanuel తప్పు లేదేమో అని అనిపించింది. ఎందుకనంటే తను మామూలు జోక్స్ వేసిన వచ్చిన కాడి నుంచి హరీష్ గారితోనే జోక్స్ వేయటము, హరీష్ గారితోనే ఉండటము, ఇవన్నీ మేము మార్నింగ్ నుంచి చూస్తూనే ఉన్నాము. కానీ తనకు హరీష్ గారికి కొంచెం నచ్చలేదు. సరే ఇందాక చెప్పేసాడు, సారీ అండి మీకు నచ్చకపోతే ఇక మీ మీద నేను జోక్స్ వేయను అంటే బాడీ షేమింగ్, నా గుండు గురించి మాట్లాడుతున్నారు అన్న ఆలోచనతో హరీష్ గారు ఉన్నారు. సో తను చెప్పారనమాట, నేను ఇంక మాట్లాడను, నా దాని గురించి చెప్పను అని. కానీ దాని తర్వాత మళ్ళీ బిగ్ బాస్ ఏదో ఇష్యూ మీద అడుగుతుంటే సరిగ్గా చూసి చెప్పండి అని మామూలుగా జోక్గా చెప్తుంటే immanuel నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇందాక కూడా అలా మాట్లాడావు అని చెప్పేసి అప్పుడు రియాక్ట్ అవ్వటం అన్నది జరిగిందనమాట హరీష్ గారు. నాకైతే అక్కడ immanuel తప్పు లేదు, ఆయన ఎందుకంటే తన తప్పును తెలుసుకుని సారీ చెప్పేసిన తర్వాత తన తప్పు లేదేమో అని అనిపించింది నాకు. మీ ఒపీనియన్ ఎందుకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.